నమస్కారాలు. ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిజామాబాద్కి వచ్చి కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఓడిపోతుడని ఒప్పుకొని పోయిండు. ఆయన యొక్క మాట తీరు, ప్రసంగం తీరు చూసిన తర్వాత బయట కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ఆ వీడియోస్ కానీ స్పష్టంగా కూడా నరేంద్ర రెడ్డి ఓడిపోతే నాకు వచ్చిన బాధ ఏం లేదు అని తనంతట తాను రాజకీయంగా ఓటమి ఒప్పుకొని వెళ్ళడం జరిగింది ఈరోజు. దాంతోపాటు ఈరోజు సభకు విచ్చేసిన వాళ్ళని చూస్తే డిగ్రీ ఫస్ట్ ఇయర్, నాకు రేవంత్ రెడ్డి గారి మీద ఒక డౌట్ వస్తుంది. గ్రాడ్యుయేట్స్ అంటే డిగ్రీ అయిన తర్వాత 3 సంవత్సరాలు ఉంటే వాళ్ళకు ఓటు హక్కు వస్తుంది. వారందరినీ కాలేజ్ పిల్లల్ని తీసుకొచ్చి దాంట్లో ఎక్కువ భాగం కూర్చోబెట్టడం జరిగింది. ఈ రెండు కూడా వారి యొక్క కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటమికి ఈ రెండు కూడా సాకేతాలు. అక్కడికి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలే ఒప్పుకుంటున్నారు, ఇప్పటి వరకు మేము గ్రౌండ్కి వెళ్ళలేదు, క్యాండిడేట్లను అంటే ఓటర్స్ని కలవలేదు, ఇవాళ వచ్చి చెప్పిపోయినంత మాత్రాన ఇక్కడ ఉపయోగం లేదు అని చెప్పి చాలామంది ఇంటర్వ్యూ చేసిన వాళ్ళ దగ్గర కూడా స్పష్టంగా చెప్తున్నారు. కాబట్టి దాంతోపాటు రేవంత్ రెడ్డి గారు ఇందూరు జిల్లాకు వచ్చిన క్షణంలో మేము కూడా ఆశించినాం ఏంటంటే, నేను ఏదన్నా చేశాను ఈ 13 నెలల్లో నిరుద్యోగులకు, పట్టభద్రులకు, టీచర్లకు నేను ఇది చేశానని చెప్తాడు అనుకున్నాను నేను. కానీ ఆయన యొక్క ప్రసంగం చూస్తే చాలా నిరుత్సాహంగా ఉంది. ఆయన ప్రసంగం అంతా కూడా అంతసేపు ప్రసంగించినంత మాత్రాన నేను ఇది చేయగలిగినా అని చెప్తలేడు. బండి సంజయ్ గారి గురించో, బీజేపీ గురించో, మిగతా పార్టీల గురించో చెప్పడం జరిగింది తప్ప తన 13 నెలల్లో ఏం సాధించాడో అక్కడ దాకా భూమిరెడ్డి కన్వెన్షన్కి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజ్ చేసిన మీటింగ్లో కూర్చున్న రేవంత్ రెడ్డి గారు గాంధీ చౌక్లకు వచ్చి ఎవరన్నా ఒక నిరుద్యోగినో లేకు పట్టభద్రుల ఓటున్న వాళ్ళు ఎవరినన్నా ఒక్కరిని అడిగినా నీకు వాస్తవ పరిస్థితి చెప్పేవాళ్ళు.
నువ్వు ప్రామిస్ చేసిన స్కూటీలు వచ్చినాయా? నువ్వు ప్రామిస్ చేసిన నిరుద్యోగ భృతి వచ్చిందా? నువ్వు ప్రామిస్ చేసిన ఉద్యోగాలు వచ్చినాయా అనేది కూడా క్లియర్గా కూడా తెలిసేది. కాబట్టి వారి ప్రసంగమే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అంజిరెడ్డి గారు, కొమరయ్య గారు గెలుస్తున్నారని చెప్పి ఇలా స్పష్టంగా తెలిసింది. కాబట్టి యావత్తు గ్రాడ్యుయేట్ ఓటర్స్కు ఇందూరు భారతీయ జనతా పార్టీ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు కాంగ్రెస్ పార్టీకో ఇంకో పార్టీకి వేసి మీ ఓటును వేస్ట్ చేసుకోవద్దు. అత్యధిక మెజార్టీతోని 27వ తారీఖు నాడు ఉదయమే ఈ రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పే విధంగా, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఇద్దరు కూడా సీరియల్ నంబర్ 1లో ఉన్నారు. ఏదైతే గ్రాడ్యుయేట్స్ దాంట్లో 1, అలాగే టీచర్స్ దాంట్లో సీరియల్ నంబర్ 1లో మొదటి పేరే ఉంది. ఆ మొదటి పేరు ముందు మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ గౌరవ శాసనసభ్యులు పెద్దలు ధన్పాల్ సూర్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.